Hi friends, welcome to our channel. ఈరోజు వీడియో ఏంటంటే అరుణాచలంలో మేము ఈరోజు గిరి ప్రదక్షిణ వేస్తున్నాం అన్నమాట. ఫ్రెష్ అప్ అయిన తర్వాత అందరం ఒకేలాంటి డ్రెస్సెస్ తీసుకున్నాము. సేమ్ డ్రెస్సెస్, కలర్స్ ఒకటే చేంజ్ అనమాట. అందరం గిరి ప్రదక్షిణ కోసము కొత్త డ్రెస్సెస్ తీసుకున్నాం అనమాట. ఇవి వేసుకొని మేమైతే గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేసాము. ఇప్పుడు టైం అయితే ఫైవ్ థర్టీ అలా అవుతుందన్నమాట. ఫైవ్ థర్టీకి అలా స్టార్ట్ చేసాము గిరి ప్రదక్షిణ. ఈ గిరి ప్రదక్షిణ అనేది మనం ఎక్కడ నుంచైనా స్టార్ట్ చేయొచ్చు అంట. ఎండింగ్ కూడా అదే టెంపుల్కి వచ్చి దర్శనం చేసుకోవాలన్నమాట. మేమైతే అగ్నిలింగం దగ్గర అయితే ఉన్నాం కాబట్టి ఫస్ట్ అగ్నిలింగం దర్శనం అయితే చేసుకున్నాము. మళ్ళీ లాస్ట్ కూడా ఈ అగ్నిలింగం దగ్గరనే ఎండ్ చేయాలన్నమాట గిరి ప్రదక్షిణ. ఇక్కడ కనిపిస్తున్నది శ్రీ రమణ మహర్షి ఆశ్రమం అన్నమాట. ఇది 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 చాలా పెద్దగా ఉందన్నమాట, చాలా పెద్దది ఇది. ఇందులో సమాధి కూడా ఉందన్నమాట రమణ మహర్షిది. ఫ్రెండ్స్, ఇంకెవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. ఈ గిరి ప్రదక్షిణ ఏ గుడి నుంచి అయితే స్టార్ట్ చేస్తామో ఆ గుడి వరకు ఎండ్ చేయాలన్నమాట. కొంతమంది ఈ ఆశ్రమం నుండి కూడా మొదలు పెడతారనమాట. మేమైతే ఇక్కడ నుంచే తీసుకెళ్ళామండి. ఏ ప్రతి టెంపుల్ దగ్గర దీపాలు పెట్టాలని చెప్పి ముందే అనుకొని వెళ్ళాం కాబట్టి ఇంటి దగ్గర నుంచే మేమైతే ఒత్తులు తీసుకొని వెళ్ళాము. దీపాలు, ఒత్తులు, నూనె అన్నీ తీసుకొని వెళ్ళాము. ప్రతి ఒక్క టెంపుల్ దగ్గర అయితే దీపాలు పెట్టుకుంటూ వెళ్ళాము. ఈ గిరి ప్రదక్షిణ అనేది మొత్తము ఫోర్టీన్ కిలోమీటర్స్ ఉంటుందంట. ఈ ఫోర్టీన్ కిలోమీటర్స్ అనేది కొండ చుట్టూ ఫోర్టీన్ కిలోమీటర్స్ అన్నమాట. దానినే గిరి ప్రదక్షిణ అంటారు. ఈ గిరి ప్రదక్షిణలో కనిపించే ప్రతి ఒక్క టెంపుల్ని నేనైతే వీడియో తీశానండి. అట్లీస్ట్ బయటి నుంచి అయినా తీశాను. ఈ గిరి ప్రదక్షిణ చుట్టూ మొత్తం ఎనిమిది శివలింగాలు ఉంటాయన్నమాట. మనము గిరి ప్రదక్షిణ వేస్తుంటే ఈ రోడ్డు మార్గంలో ఇరువైపులా సాధువులు కూర్చుంటారనమాట. ఈ విధంగా మనము ఏదైనా డబ్బులు కానీ వాళ్ళకు తినే పదార్థాలు కానీ ఏవైనా ఇవ్వచ్చు. మేమైతే కాయిన్స్ ఇస్తూ వెళ్ళామన్నమాట. చాలామంది ఎవరెవరు వీలుని బట్టి వాళ్ళు చాక్లెట్స్, బిస్కెట్స్, టీ ఇచ్చేవాళ్ళు టీ ఇస్తున్నారు, టిఫిన్స్ ఇస్తున్నారు. ఎవరెవరు ఇష్టం అండి. చాలామంది అయితే కూర్చొని ఉంటారనమాట. ఇరువైపులా కూర్చొని ఉంటారు. చాలా వరకు అయితే లెఫ్ట్ సైడ్లోనే కూర్చొని ఉంటారనమాట సాధువులు. మేమైతే ఈ రోడ్డు సైడ్ ఉన్న కూర్చున్న సాధువులందరికీ డబ్బులైతే ఇలా ఇస్తూ అయితే వెళ్ళామన్నమాట. ఈ గిరి ప్రదక్షిణ చాలామంది నైట్ టైంలోనే చేస్తారండి. ఇది ఎందుకంటే మెయిన్ రోడ్ పైనే ఉంది కాబట్టి అందరికీ నైట్ టైంలో అయితే ఈజీగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుందని చెప్పి నైట్ టైంలో కానీ ఈవినింగ్ టైంలో అలా చేస్తారనమాట.
ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది లెఫ్ట్ సైడ్కి వెళ్తే బెంగళూరు రోడ్ అనమాట. ఇటు రైట్ సైడ్ వెళ్తే గిరి ప్రదక్షిణ అనమాట. గిరి ప్రదక్షిణ వేసేటప్పుడు ఎలాంటి కన్ఫ్యూజ్ ఉండదండి. మనకు అడుగడుగులో ఇలాంటి బోర్డులు అయితే ఉంటాయన్నమాట. తమిళ్లో ఉంటాయి, ఇంగ్లీష్లో ఉంటాయన్నమాట. ఏ శివలింగం తర్వాత ఏ శివలింగాన్ని దర్శించుకోవాలో అక్కడ మెన్షన్ చేసి ఉంటుంది. మనకు ఈజీగా అర్థమవుతుంది అనమాట. ఇక్కడ మనకు రోడ్డుకు లెఫ్ట్ సైడ్లో ఉన్న టెంపుల్ ఇది వాలమూరి గణపతి ఆలయం అన్నమాట.
ఈ ఆలయంలో వినాయకుడి తొండము కుడివైపుకు తిరిగి ఉంటుంది. ఈ ఇలాంటి ఆలయంలో చాలా తక్కువగా ఉంటాయన్నమాట. అందులో ఒకటి ఈ ఆలయం కూడా అన్నమాట. ఇలాంటి ఆలయంలో ఏవైనా కోరికలు ఉంటే చాలా తొందరగా తీరుస్తాడంట వినాయకుడు.
మేము ఫ్రెండ్స్ అందరము గిరి ప్రదక్షిణ వేస్తూ అరుణాచల శివ అరుణాచల శివ అని దేవుడిని స్మరిస్తూ గిరి ప్రదక్షిణ అయితే వేస్తున్నాము. ఈ అరుణాచల గిరి చుట్టూ ఎనిమిది లింగాలు అయితే ఉంటాయన్నమాట. అష్టలింగాలు అంటారు కదా, అది ఈ గిరి చుట్టూ అన్నమాట. అవి ఏ లింగాలు అంటే ఈ గిరి చుట్టూ ఎనిమిది లింగాలు ఉన్నాయి కదా, అది ఒకటవది ఇంద్రలింగం, రెండవది అగ్నిలింగం, మూడవది యమలింగం, నాలుగవది నైరుతి లింగం, ఐదవది వరుణలింగం, ఆరవది వాయులింగం, ఏడవది కుబేరలింగం, ఎనిమిదవది ఈశాన్యలింగం. గిరి ప్రదక్షిణ వేస్తుంటే అలసట నీరసం వస్తుంది కాబట్టి రోడ్డు సైడ్లో ఇలాంటివి చాలా రకాల పండ్లు కానీ, కోకోనట్ వాటర్ కానీ, చెరుకు రసం కానీ, సోడాలు కానీ చాలా రకాల ఐటమ్స్ అయితే ఉంటాయి. టిఫిన్ సెంటర్స్ కూడా ఉంటాయి. అన్ని రకాలైతే దొరుకుతాయి మనకు. మనకు గిరి ప్రదక్షిణ వేస్తుంటే ఎలాంటి ఇబ్బంది కలగదండి. మనకు ఏ గుడి దగ్గర ఆ గుడి దగ్గర మనకు దీపాలు కూడా ఈ విధంగా ఉంటాయన్నమాట. మనం అక్కడే కొనేసి ఇక్కడ పెట్టుకోవచ్చు అన్నమాట. ఏ గుడి దగ్గర కావాలంటే ఆ గుడి దగ్గర, ప్రతి టెంపుల్ దగ్గర అయితే దొరుకుతాయి అన్నమాట ఇలాంటి దీపాలు. గిరి ప్రదక్షిణలో ఎన్ని లింగాలు ఉన్నాయో అష్టలింగాలను అయితే చూపిస్తాను మీకు. అందరూ కూడా చూసి లింగాలను దర్శించుకోండి. ఈ నైరుతి లింగము నైరుతి వైపుకు ప్రతిష్ఠించబడి ఉంటుందన్నమాట.
మేము ఫ్రెండ్స్ అందరం ప్రతి లింగం దగ్గర అయితే ఇలానే దీపారాధన చేసుకున్నాము. అందరం కలిసి అందరం ఇలానే దీపాలు పెట్టుకుంటూ వెళ్తున్నాము.
గిరి ప్రదక్షిణ వేయడానికి ఫైవ్ టు సిక్స్ అవర్స్ పడతాయని చెప్పారు. కాకపోతే మేమైతే నిదానంగానే వెళ్తున్నాం అన్నమాట. ఎవరికి కూడా అలసట రాకుండా నిదానంగా వెళ్తున్నాము. మేమైతే గిరి ప్రదక్షిణ వేస్తూ మధ్య మధ్యలో ఫ్రూట్స్ కానీ వాటర్ కానీ అలాంటివి తీసుకు తింటూ వెళ్తున్నాము మధ్యలో. ఎందుకంటే నీరసం వచ్చేస్తుందని చెప్పేసి మధ్య మధ్యలో తింటున్నాము. అలాగే మధ్యలో మేము డిన్నర్ టైంలో టిఫిన్ కూడా చేసామన్నమాట.
రోడ్డుకు సైడ్లో ఉన్న ఫుట్పాత్ పైన మనకు బెంచెస్ కూడా ఉంటాయి కూర్చోడానికి, రెస్ట్ తీసుకోవడానికి. మధ్య మధ్యలో మసాజ్ సెంటర్లు కూడా ఉంటాయి అన్నమాట. మనకు కావాలంటే మసాజ్ సెంటర్లో కూడా మసాజ్ చేయించుకోవచ్చు. చాలామంది భక్తులైతే నైట్ టైంలో గిరి ప్రదక్షిణ వేస్తున్నారు. ఇది రోడ్డుకు ఉంటున్నాయి కాబట్టి ట్రాఫిక్ ప్రాబ్లం అవుతుందని చెప్పేసి నైట్ టైంలోనే చేస్తారంట గిరి ప్రదక్షిణ. ఇక్కడ అమ్మవారి దర్శనం చేసుకోవడానికి వచ్చినప్పుడు అదే సమయంలో
మురుగన్ స్వామివారి పల్లకి సేవ కూడా జరుగుతుండే అన్నమాట. స్వామివారి దర్శనం కూడా బాగా జరిగింది.
పౌర్ణమి రోజు చాలామంది పబ్లిక్ అయితే ఉంటారంట భక్తులు గిరి ప్రదక్షిణ వేయడానికి. నార్మల్ డేస్లో అయితే అంత పెద్దగా ఉండరంట పబ్లిక్, మామూలుగా వెళ్తుంటారంట. ఇక్కడ ఉన్న సాధువులందరికీ ఇలా ఈ విధంగా అన్నదానము, టిఫిన్స్, ఫ్రూట్స్ అన్నీ ఈ విధంగా తెచ్చిస్తుంటారంట భక్తులు. చాలామంది అయితే తెచ్చిస్తున్నారు మేము అక్కడ ఉన్నప్పుడు. సాధువులు అందరూ ఈ రోడ్డు పైన ఉన్న ఫుట్పాత్ పైనే ఉంటారంట. అక్కడే తినడము, అక్కడే పడుకోవడం అంతా వాళ్ళంతా అక్కడే ఉంటారంట. భక్తులు ఇచ్చిన వాటిని తినేసి ఉంటారంట రోడ్డుల పైన. మేము నార్మల్ డేస్లో వెళ్ళాం కాబట్టి పెద్ద రష్ అయితే లేదన్నమాట. ఈ ఆలయాలు అన్నీ నైన్ ఓ క్లాక్ వరకు ఓపెన్ ఉండి నైన్ తర్వాత క్లోజ్ అయిపోతాయి అన్నమాట. ఆ క్లోజ్ చేసిన టైంలో కూడా మనకు దర్శనం అయితే చేసుకోవచ్చు అన్నమాట. అది ఎలా అంటే డోర్లు ఉంటాయి కదా గర్భగుడికి ఉన్న మెయిన్ డోర్లు, అవి పెద్ద రంధ్రాలు ఉంటాయి అన్నమాట, గ్రిల్స్. ఆ గ్రిల్స్లో నుండి మనం దర్శనం చేసుకోవచ్చు అన్నమాట. ఎందుకంటే చాలామంది భక్తులు ఏ టైంలో చేస్తారో తెలియదు కదా గిరి ప్రదక్షిణ, అందుకోసము అన్ని సమయంలో దర్శనం చేసుకోవడానికి వీలుగా ఉండేటట్టుగా చేశారన్నమాట. మనము గిరి ప్రదక్షిణ వేస్తుంటే చాలా ఆలయాలు అయితే కనిపిస్తుంటాయి. అన్ని ఆలయాలలో వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు అన్నమాట. మేమైతే చాలా రకాల ఆలయంలోకి అయితే వెళ్ళాము. ఇక్కడ చూడండి, నైన్ తర్వాత క్లోజ్ అయిపోయిందనమాట వాయు లింగము. చూడండి ఈ విధంగా ఉంటాయన్నమాట. క్లోజ్ అయినాక కూడా మనకు దర్శనం చేసుకోవడానికి వీలుగా ఉంటుందన్నమాట. వీడియో తీయడానికి కుదరకున్నా కానీ దర్శనం చేసుకోవడానికి అయితే చాలా బాగా కనిపిస్తుంది లింగము, శివలింగము. మాకైతే ఇక్కడికి వచ్చే వరకు అయితే ఫిఫ్టీ పర్సెంట్ అయితే గిరి ప్రదక్షిణ అయిపోయింది. ఇంకా ఇక్కడ ఒక పదిహేను ఇరవై నిమిషాలు కూర్చున్నాం అన్నమాట. ఇంకా ఇక్కడే ఫోటోలు వీడియోలు అన్నీ దిగేసిన తర్వాత మళ్ళీ స్టార్ట్ అయిపోయినాం అన్నమాట గిరి ప్రదక్షిణకు. ఇంకా అన్ని గుడిలు అయితే క్లోజ్ అయిపోయినాయి అన్నమాట. ఈ విధంగా బయట నుండే దర్శనం చేసుకోవాలన్నమాట. చూడండి మీరు కూడా కుబేర లింగం అన్నమాట, ఎంత బాగా దర్శనం జరుగుతుంది.
ఇక్కడ ఈ శివలింగం దర్శనం అయిన తర్వాత రోడ్డుకు రైట్ సైడ్లో ఈ మోక్షద్వారం కనిపిస్తుంది. ఈ మోక్షద్వారము గుడి కాదు, ఇది ఒక చిన్న రంధ్రం లాంటిదన్నమాట. ఇందులో నుంచి బయటకు రావాలి, దీని వెనుక నుంచి ముందుకు రావడం అన్నమాట. ఇందులో నుంచి రావడం చాలా విశేషమైనది అన్నమాట. విశేషమైన ఫలితం ఉంటుందన్నమాట. ఇందులో రెండు సామూహికమైన యంత్రాలను అమర్చి ఉంటుందన్నమాట.
ఇందులో నుంచి ఈ మోక్షద్వారంలో నుంచి మనం బయటికి వస్తాం కదా, అప్పుడు మనకు ఆ యంత్రాలు అనేటివి మనకు తగిలి ఈ గిరి ప్రదక్షిణలో వచ్చిన అలసట మొత్తం తీరిపోతుందంట. ఇందులో ఉన్న మహిమనే అదంట. ఈ మోక్షద్వారం చూడంగానే అందరూ భయపడతారు, మనం ఇందులో పడతామా అని. ప్రతి ఒక్కరు పడతారండి. చూడడానికి అలా ఉంటుంది కానీ అందరైతే ఈజీగానే వచ్చేసారు. చూడండి, అందరం అయితే ఈ మోక్షద్వారం ద్వారా బయటికి వచ్చాము. అరుణాచలంలో గిరి ప్రదక్షిణ వేయడం వల్ల చాలా పుణ్యం కలుగుతుందండి. ఏవైనా తెలిసి తెలియని చేసిన తప్పులన్నీ తొలగిపోతాయని చెప్తుంటారు. ఈ గిరి ప్రదక్షిణ వేసేటప్పుడు కాలినడకన వేయాలన్నమాట. చెప్పులు అనేటివి వేసుకోకూడదు. కొంతమంది సాక్సులు కూడా వేసుకుంటుంటారు. ఇష్టమైన వాళ్ళు వేసుకోవచ్చు, వాళ్ళ ఇష్టాన్ని బట్టి వేసుకొని గిరి ప్రదక్షిణ వేస్తారు. మనకు ఆటోలు కూడా ఉంటాయండి, షేరింగ్ ఆటోలు అలా ఉంటాయి గిరి ప్రదక్షిణ వేయడానికి. అలాంటి వెహికల్స్లలో కూడా వెళ్ళి గిరి ప్రదక్షిణ వేస్తారు.
ఈ ఈశాన్య లింగము శివుడిచే స్థాపించబడినది ఈ లింగము, అందుచేత ఇది ఈశాన్య లింగము అని అంటారు. ఇది ఈశాన్యం వైపులో ఉంటుందన్నమాట.
మేము ఈ ఈశాన్య లింగం దగ్గరికి వచ్చినప్పుడు మాకు ట్వెల్వ్ ఓ క్లాక్ అలా అయ్యిందనమాట నైటు. ఈ టైంలో చాలా పబ్లిక్ కనిపిస్తున్నారు. చాలామంది ట్వెల్వ్ ఓ క్లాక్ స్టార్ట్ చేస్తారంట. ట్వెల్వ్ ఓ క్లాక్ అలా స్టార్ట్ చేసి నైట్ అంతా గిరి ప్రదక్షిణ వేస్తూ ఉంటారనమాట. వాళ్ళ గిరి ప్రదక్షిణ అయ్యే వరకు నెక్స్ట్ డే తెల్లవారుతుందన్నమాట. తెల్లవారిన తర్వాత
రాజగోపురం దగ్గర దర్శనం చేసుకొని అరుణాచలేశ్వర దర్శనం కూడా చేసుకుంటారంట చాలామంది. అందుకే నైట్ టైంలోనే గిరి ప్రదక్షిణ వేస్తారంట. మేము ఆ రోజు పొద్దున్నే వెళ్ళామన్నమాట. ఫోర్ ఓ క్లాక్ దర్శనానికి వెళ్ళాము అరుణాచలేశ్వర దర్శనానికి. అప్పుడు వెళ్తే ఎంత పబ్లిక్ ఉన్నారంటే అంత పబ్లిక్ ఉన్నారనమాట. ఇంత పొద్దున ఏంటి అని అనుకున్నాము. చాలామంది అక్కడ అన్నారనమాట, గిరి ప్రదక్షిణ చేసుకొని వస్తున్నామని చెప్పారనమాట. అలా తెలిసింది మాకు. ఇక్కడ ఇందిరాలింగం చూడండి. ఈ రాజగోపురం అయిన తర్వాత కొంచెం ముందుకు వస్తే ఇందిరాలింగం అన్నమాట అది.
అన్ని లింగాలు కొంచెం దూరం దూరంలో ఉంటాయన్నమాట. టూ కిలోమీటర్స్కు, త్రీ కిలోమీటర్స్కు, ఫోర్ కిలోమీటర్స్కి అలా డిస్టెన్స్లో ఉంటాయన్నమాట. ఇది రాజగోపురం అన్నమాట. మొదలు పెట్టే వాళ్ళు రాజగోపురం నుంచి కూడా మొదలు పెడతారనమాట. ఎక్కడి నుంచైనా మొదలు పెట్టవచ్చు. వాళ్ళు ఉండే ప్లేస్కు ఏది దగ్గర అవుతే ఆ లింగం దగ్గర నుంచి స్టార్ట్ చేస్తారనమాట. మాకు ఈ రాజగోపురం దగ్గరికి వచ్చే వరకు వన్ ఓ క్లాక్ అయ్యిందండి. ఇంకా నీరసం వచ్చేస్తుంది అనమాట. ఇంకా కాళ్ళు లాగిపోతున్నాయి. ఇంకా నిదానంగా నడుస్తున్నాం అనమాట. కింద చెప్పులు కూడా ఉండవు కదా, బాగా కాళ్ళు నొప్పులు అయితే బాగా వచ్చేస్తున్నాయి అన్నమాట. ఇంకా అక్కడక్కడ కూర్చుంటూ మెల్లగా వచ్చేసామన్నమాట. లాస్ట్ అగ్నిలింగంతో స్టార్ట్ చేసాం కాబట్టి ఇంకా చూడండి మా పరిస్థితి ఎలా ఉంది, ఎలా పడిపోతున్నాం అన్నట్టుగా ఉంది అనమాట. అంత నీరసంగా ఉంది అనమాట. ఇంకా అగ్నిలింగం దగ్గరికి వచ్చేసి అగ్నిలింగం దర్శనం చేసుకుంటున్నాం అనమాట. ఈ అగ్నిలింగం దగ్గరికి వచ్చే వరకు మాకు వన్ థర్టీ అయ్యిందండి. ఇంకా ఇక్కడికి
మా గిరి ప్రదక్షిణ కంప్లీట్ అయినట్టు. ఇంకా లాస్ట్కు ఈ అగ్నిలింగం దగ్గర అయితే దర్శనం చేసుకుంటున్నాము. ఇంకా ఇక్కడ దర్శనం చేసుకొని ఇంకా మేమైతే వెళ్తున్నాం అనమాట రూమ్ దగ్గరికి.
ఫైవ్ థర్టీకి అలా స్టార్ట్ చేసాము మేమైతే గిరి ప్రదక్షిణ. వన్ థర్టీకి కంప్లీట్ అయిందనమాట మా గిరి ప్రదక్షిణ. అంటే మధ్య మధ్యలో కూర్చున్నాము, అక్కడక్కడ అలా రెస్ట్ తీసుకొని వెళ్ళాము కాబట్టి మాకు ఇంతసేపు పట్టింది. నాన్ స్టాప్గా వెళ్ళామంటే ఫోర్ అవర్స్ ఫైవ్ అవర్స్ అలా పడుతుందంట. మేము అంత ఫాస్ట్గా ఏం వెళ్ళలేదన్నమాట, స్లోగా వెళ్ళాం కాబట్టి మాకు ఇంత టైం పట్టింది. ఈ వీడియో మీ అందరికి ఎంతో నచ్చిందని అనుకుంటున్నాను. మీ ఫ్రెండ్స్కి కానీ మీ రిలేటివ్స్ కానీ తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.